Welcome to Star four T V News. కరీంనగర్ నగరంలో క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే క్రిస్మస్ పండుగ సందర్భంగా కరీంనగర్లోని ప్రతిష్టాత్మక చర్చి తరపున చర్చి జీవి సంజయ్ గారు ప్రజలందరికీ హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. వంద సంవత్సరాలకు పైగా ఘనమైన చరిత్ర కలిగిన మా చర్చ సేవా కార్యక్రమాలకు చిరునామాగా నిలుస్తోంది. ప్రత్యేకంగా పేదలు, నిరుపేదలు, అవసరమైన వారికి చేయూతనిచ్చే దిశగా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ మానవత్వానికి నిలువెత్తు నిదర్శనంగా కొనసాగుతోంది. డిసెంబర్ ఇరవై ఐదున ప్రపంచమంతా ఆనందోత్సాహాలతో జరుపుకునే క్రిస్మస్ పండుగను ప్రతి సంవత్సరం ఒక కొత్త ఆలోచనతో, ఒక కొత్త సందేశంతో, విశ్వాసం, ప్రేమ, సేవ అనే విలువలను ప్రతిబింబించేలా మా చర్చిలో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. యేసుక్రీస్తు బోధించిన ప్రేమ, క్షమ, శాంతి మార్గాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో అమలు చేయాలని, ఈ పండుగ అందరికీ ఆనందం, ఆరోగ్యం, సుఖశాంతులు అందించాలని చర్చి జీవి సంజయ్ ఆకాంక్షించారు.
చేసుకుంటా ఉన్నాను. కరీంనగర్ పట్టణ నివాసులందరికీ ఆ, క్రిస్మస్ శుభాకాంక్షలు నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క మా దేవాలయము కరీంనగర్ సెంటర్ ఆఫ్ the కరీంనగర్లో సిఎస్ఐ వెస్లీ కేథడ్రల్ దేవాలయము, ఇది పురాతనమైన దేవాలయము, వంద సంవత్సరాల పైన ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయము. ఈ యొక్క ఆలయంలో మేము సభ్యులుగా ఉండడము అనేది మేము దీన్ని అదృష్టంగా, ధన్యతగా మేము భావిస్తా ఉన్నాము. మా దగ్గర నుండి మేము అనేకమైనటువంటి సోషల్ యాక్టివిటీస్, పూర్ ఫీడింగ్ కానీ, బీదవారిని దర్శించడం కానీ, నిరాశ్రయులైన వారికి ఆశ్రయం కలిగించడం కానీ, ఇలాంటివన్నీ కూడా మేము చేస్తూ ఉంటాము. ఈరోజు మరి క్రీస్తు జననము ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ విశ్వమంతా మరి ప్రపంచమంతా జరుపుకునేటువంటి ఈ గొప్ప పండుగను మరి మేము ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతోటి మేము నిర్వహించినాము. ప్రతి సంవత్సరము మేము ఒక కొత్త ధనాన్ని మరి ప్రజలకు మేము తెలియజేస్తాము. ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి సంఘస్థులందరూ కూడా చాలా దాతృత్వం కలిగినటువంటి వారు. వారందరూ కూడా ఆ, ఇచ్చేటువంటి విషయంలో వారు ఎప్పుడు కూడా ముందుంటారు. ఆ, పెద్దలు పూర్వీకులు నేర్పినటువంటి బాటలో మేము నడుస్తా ఉన్నాము. రానున్నటువంటి తరాలకు కూడా మంచి ఆదర్శవంతంగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాము. ప్రత్యేకంగా ఈ దినాన్ని బట్టి మరి కూడి వచ్చినటువంటి అశేష జనానికి అందరికీ కూడా మేము ఆ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. నా పేరు జీబీ సంజయ్. నేను వెస్లీ క్యాథడ్రల్ పాస్టరేట్ సెక్రటరీగా నేను ఈ యొక్క ట్రయాన్యంలో ఉండి ఉంటున్నాను.
ఇక్కడ పాస్టర్ పేరు?
ఇక్కడ పాస్టర్గా రెవరెండ్ are Paul కొమ్మలు ఆ, గురువుల వారు పాస్టర్ చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా ముల్కల సంజయ్ వారు ఆ, పాస్టర్ ట్రెజరర్గా ఇక్కడ వారు ఉండడం జరిగింది.